ఏలూరు జిల్లా పేరును గోదావరి జిల్లాగా మార్పు చేయాలని తామంతా ఐక్యంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నామని మాజీ జడ్పీటీసీ సభ్యులు ముప్పిడి శ్రీనివాసరావు తెలిపారు. Jangareddygudem పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో శుక్రవారం రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రాజకీయ పార్టీలకు అతీతంగా నాయకులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, పలువురు ప్రముఖులు పాల్గొని వారి అభిప్రాయాలను తెలిపారు. అనంతరం మాజీ జడ్పీటీసీ సభ్యులు ముప్పిడి శ్రీనివాసరావు మాట్లాడుతూ గత ప్రభుత్వం జిల్లాల పునర్విభజనలో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లా పేరును ఏలూరు జిల్లాగా మార్పు చేసిందన్నారు. దీనివల్ల జిల్లావాసులు గుర్తింపును కోల్పోతున్నారని, కావున ఏలూరు జిల్లా పేరును గోదావరి జిల్లాగా కానీ, పూర్వ పశ్చిమ గోదావరి జిల్లాగా కానీ, ఉత్తర గోదావరి జిల్లాగా కానీ మార్పు చేయాలని కోరారు. దీనికోసం Jangareddygudem పట్టణంలోని ప్రముఖులంతా రౌండ్ టేబుల్ సమావేశమై పలు తీర్మానాలు చేశామన్నారు. దీనిలో భాగంగా ప్రజాప్రతినిధులకు వినతిపత్రాలు సమర్పిస్తామని, అదేవిధంగా జిల్లావాసుల ఆకాంక్ష అయిన పేరు మార్పును వివిధ మాధ్యమాల ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని పేర్కొన్నారు. ప్రభుత్వం తమ విజ్ఞప్తిని గుర్తించి ఏలూరు జిల్లా పేరును గోదావరి జిల్లాగా మార్పు చేయాలని ముప్పిడి శ్రీనివాసరావు డిమాండ్ చేశారు.
ఈరోజు Jangareddygudem పట్టణంలో ఏలూరు జిల్లా పరిధిలో గల మేధావులు, ప్రజాసంఘవాదులు, ప్రజాప్రతినిధులు, వివిధ రాజకీయ పార్టీలకు చెందిన అన్ని రాజకీయ పార్టీలు, అలాగే స్వచ్ఛంద సంస్థలు, వివిధ సామాజిక వర్గాలకు చెందిన మేధావి వర్గ నాయకులు, వీళ్ళందరి సమక్షంలో ఈ రోజున Jangareddygudem పట్టణంలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రౌండ్ టేబుల్ సమావేశం ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, ఏలూరు జిల్లాని గోదావరి జిల్లాగా పేరు మార్పు చేయాలనే ఉద్దేశంతో వెంటనే ఈ విషయం మీద నేడున్న రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల పునర్వ్యవస్థీకరణలో భాగంగా, అలాగే జిల్లాల పేరు మార్పులు చేసే భాగంగా ఈనాడు ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేయడాన్ని బట్టి ఆ కమిటీకి ఇమీడియట్గా ఈ విషయాన్ని తెలియజేసే ఉద్దేశంతో ఈ ప్రాంతంలో గోదావరి జిల్లా వాసులు ఎవరైతే ఉన్నారో మేమందరం కూడా మా యొక్క గోదావరి బంధాన్ని ఈ ప్రపంచానికి తెలియజేయడం కోసం, గోదావరి వాసుల యొక్క ఆవేదన ఈ ప్రపంచానికి తెలియజేయడం కోసం, మరి ముఖ్యంగా ఈ గోదావరి జిల్లా పూర్వం పశ్చిమ గోదావరి జిల్లా ఏదైతే ఉందో ఆ జిల్లాకే గోదావరి అనే పేరు వచ్చేలాగా ఈ కార్యక్రమం చేయాలనే మంచి ఉద్దేశంతో ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ప్రధానంగా మీ అందరం కూడా నిర్ణయించిన విషయం ఏంటంటే, ఒకటి, గోదావరి జిల్లాగా నామకరణం చేయాలని ఏకగ్రీవంగా అందరూ తీర్మానం చేశారు. అలాగే వెంటనే ఈ గోదావరి జిల్లా సాధన కోసం ఈ జిల్లాలో ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ప్రజాప్రతినిధుల్ని, అలాగే కేబినెట్ సబ్ కమిటీ ఏదైతే ఉందో ఆ సబ్ కమిటీకి వెళ్ళి ఒక వినతి పత్రాన్ని అందజేసి ఈ జిల్లాని పేరు మార్పు చేయాలనే ఉద్దేశాన్ని తెలియజేయాలని మరొక విషయాన్ని తీర్మానం చేయడం, అలాగే ఈ ఉద్యమాన్ని జిల్లా వ్యాప్తంగా తీసుకెళ్లడం కోసం సెల్ ఫోన్ల ద్వారా, అలాగే కార్లకు స్టిక్కర్లు అంటించడం ద్వారా, అలాగే తమ సెల్ ఫోన్ల ద్వారా ఎక్కడికక్కడ ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశాన్ని కూడా ఒక తీర్మానంగా తీసుకోవడం జరిగింది. అలాగే మరి ముఖ్యంగా ఈ గోదావరి జిల్లా, ఉత్తర గోదావరి జిల్లా, మరి ఏదైనా గోదావరి జిల్లా కానీ పేరు ప్రస్తావన వచ్చినప్పుడు ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి వదిలేద్దామని అందరూ కూడా తీర్మానం చేసుకున్నాం. ఏది ఏమైనా ఈ ప్రాంతానికి, ఈ జిల్లాకి ఉత్తరాన గోదావరి ఉంది కాబట్టి ఉత్తర గోదావరి జిల్లా అయినా పర్లేదు, లేదా గోదావరి జిల్లా అయినా పర్లేదు అనే మంచి ఉద్దేశంతో ఏమైనా మాకు మొదటి నుంచి పశ్చిమ గోదావరి జిల్లాగా ఉన్న మేము ఈనాడు ఆ పశ్చిమ గోదావరి జిల్లా పేరు తీసేసి ఏలూరు జిల్లాగా మార్చాన్ని బట్టి దాన్ని మీ అందరం కూడా అది సరైన నిర్ణయం కాదని మేము భావిస్తూ వెంటనే దీనికి పూర్వ పశ్చిమ గోదావరి జిల్లా లేదా గోదావరి జిల్లా లేదా ఉత్తర గోదావరి జిల్లా ఏదో ఒక నిర్ణయం తీసుకుని గోదావరి జిల్లాగా పేరు మార్పు చేయమని ఈ సందర్భంగా ఈ రౌండ్ టేబుల్ సందర్భంగా మేము అందరం కూడా తీర్మానం చేశాం. ఈ విషయాన్ని ప్రజాప్రతినిధుల ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.